హల్లెలూయా లేదా అల్లెలూయా అనే పదము బైబిల్ గ్రంథం నందు పాత నిబంధన గ్రంథంలో ఇరవై నాలుగు సార్లు, క్రొత్త నిబంధనలో నాలుగు సార్లు, అది కూడా ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలోనే చూస్తాం. హల్లెలూయా అనే పదము హీబ్రూ పదము నుండి ఉద్భవించింది. హల్లెలూయా అంటే దేవునిని స్తుతించుడి, అంటే స్తుతికి, కృతజ్ఞతకు, ప్రశంసను తెలియచేయటానికి, ఆనందమును ఆశ్చర్యార్థకమును వ్యక్తపరచటానికి హల్లెలూయాని ఉపయోగించటం జరుగుతుంది. ఈ పదము మతపరమైన పదము. హల్లెలూయా అనే పదమును క్రైస్తవులు, యూదులు ఆరాధనలో దేవుణ్ణి స్తుతించుటకు, ఆరాధించుటకు ఉపయోగించుట జరుగుతూ ఉంటుంది. ఆకస్మికంగా ఆనందము లేదా సంతోషమును వ్యక్తీకరించటానికి కూడా హల్లెలూయా అనే పదాన్ని ఉపయోగించటం జరుగుతుంది. అయితే ఈ పదాన్ని గంభీరమైన చర్చ జరిగేటప్పుడు కానీ, విచారము, దుఃఖము, బాధ వ్యక్తపరిచేటప్పుడు కానీ, క్షమాపణ చెప్పేటప్పుడు కానీ ఉపయోగించరాదు. అనుచితంగా ఉండే సందర్భాలలో హల్లెలూయ చెప్పకూడదు, వ్యంగ్యంగా ఉపయోగించకూడదు. God bless you. Thank you.